సాయి. అందరికీ నమస్కారం అండి. హృదయార్చన ఛానల్కు స్వాగతం. వీడియోలోకి వెళ్లే ముందు మా వీడియోని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. ముల్లోకాలను తనలో, మూడు లోకాలలోని సమస్త భూతజాలంలో తాను నివసించు పరబ్రహ్మ స్వరూపాన్ని వాసుదేవుడని వ్యవహరిస్తారు. సాయిబాబా వాసుదేవ తత్వాన్ని ప్రదర్శించిన ఘట్టాలు ఎన్నో. ఈ ప్రపంచంలోని ప్రతి ప్రాణి యందు నేనున్నానని బాబా ఎన్నోసార్లు తెలిపి తన భక్తులకు నిదర్శనపూర్వకంగా నిరూపించారు. అలాగే సాయి పరమాత్మ వేరు, ఆయన చిత్రపటం వేరని మనం పొరబడకుండా హేమాద్ పంతు ఇంట హోలీ పండుగ రోజు బాబా చిత్రపటం విందారగించడం ఒక విచిత్రం. అది క్రీస్తు శకం 1917వ సంవత్సరం హోలీ పండుగ ముందు రోజు నాటి సాయంత్రం హేమాద్ పంతు బాబా పటానికి భజనలు చేసి హారతులిచ్చి ప్రసాదాన్ని తీసుకున్నాడు. తర్వాత అతను భోజనం చేసి నిద్రించాడు. తెల్లవారుజామున అతనికి ఒక కల వచ్చింది. ఒక దివ్య పురుషుడు సన్యాసి రూపంలో, హేమా, రేపు నేను మీ ఇంట విందారగించటానికి వస్తున్నాను అని చెప్పారట. అతనికి మెలకువ వచ్చింది. స్వప్న వృత్తాంతం తలపోస్తూ దివ్య పురుషుడు సన్యాసి రూపంలో కనిపించడం మంచిది, అలా రూపం మార్చడం సమర్థ సద్గురు సాయినాథుడికే చెల్లుతుంది అని, రేపు బాబా మా ఇంట విందారగించటానికి వస్తారు, ఆడి తప్పని సత్య సందుడు బాబా, ఈ నా భాగ్యంతో నా గృహం పావనమవుతుంది, మా పెద్దలు తరిస్తారు, కానీ బాబాకి ప్రీతిగా భోజనం సమర్పించటం నా వంటి వాడికి సాధ్యమా అని ఆలోచించాడు. మరలా తనే శబరి ఎంగిలిపళ్ళు, కుచేలుడి పిడికెడు అటుకులు శ్రీరామ శ్రీకృష్ణులకు సంతృప్తి కలిగించలేదా? ఈశ్వరుడిచ్చింది నా కుండలో వండింది రుచిగా శుచిగా సాయికి నివేదిస్తాను, ఆయన భోజనం చేస్తుండగా దీవెనతో హాయిగా మెల్లగా బాబాకు విసురుతాను అని సంబరపడ్డాడు. తెల్లవారే సమయం ఆయన భార్య కూడా మేల్కొంది. ఆయన ఆమెతో, బాబా మన ఇంటికి భోజనానికి వస్తున్నారు, ఆయన పాదాలు కడిగి శిరముపై సంప్రోక్షించుకుని తీర్థంగా పుచ్చుకుని పీట వేసి విందోసగి సంతృప్తి పరచాలి, వంటలు చాలా జాగ్రత్తగా చేయమని అన్నారు. దానికి ఆమె, మీరిక్కడ బాంద్రాలో ఉన్నారు, బాబా షిరిడీలో ఉన్నారు, మీకు ఒక మంచి కల వచ్చింది, దానికి సంతోషించాలి. హోలీ పండుగ రోజు షిరిడీ వదిలి బాబా ఇంత దూరం వస్తారా అన్నది. ఆమె మాటలు ఆయనకు రుచించలేదు. నా కల కల్లా కాదు, రేపొక మహనీయుడు మన ఇంటికి రాగలరు, బాబా నిజ రూపంలో మన ఇంటికి రాకపోవచ్చు, ఆయన ఏ రూపంలో వస్తారో మనకు తెలియదు, నీవు మాత్రం వంట వార్పు సిద్ధం చెయ్యి, అతిథి రాక కోసం ఎదురు చూడడం శుభదాయకం అని తెలిపారట. తెల్లవారింది. పంతు తన కార్యక్రమాలను పూర్తి చేసి స్నానమాడి సంధ్యావందనం ఆచరించారు. బాబా పటానికి పూలమాలలు, గంధం అలంకరించారు. అగరవత్తుల గుమగుమలతో, దీపపు కాంతులతో పూజా మందిరం కళకళలాడుతుంది. ఉపచారాలతో పూజ ముగించి బాబా రాక కోసం ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నాడు. భోజనాలకి అలా అన్నీ సిద్ధం చేశారు. బాబా కోసం ఒక ఉన్నతాసనం ఏర్పాటు చేసి ఉంచారు. బాబా ఎంతకీ రావటం లేదు. ఇంట్లో బంధువులు, మిత్రులు పంతు కోసం వేచి ఉన్నారు. పంతు వీధి అరుగుపైన కూర్చుని భక్తి పాటలు పాడుతూ బాబా కోసం ఎదురు చూస్తున్నాడు.
మధ్యాహ్నమై చాలా సమయమైంది. క్రమక్రమంగా అతనిలో ఆశ సన్నగిల్లసాగింది. ఆయన ఇంటి వారితో భోజనం చేయడానికి లోనికి వెళ్ళాడు. ఇంతలో మరొక గదిలో ఎవరో వచ్చినట్లు అలికిడయింది. బాబానే వచ్చారని పంతు చివారను లేచి వెళ్లారుట. కానీ అక్కడ ఇద్దరు మహమ్మదీయులు ఉన్నారు. వారు పంతుకు నమస్కరించి, అయ్యా, సిద్ధాన్నం విడిచి వచ్చినట్లుంది, బంధుమిత్రులు మీకోసం కాచుకుని ఉన్నారు, మేం మరలా వచ్చి మీతో సావకాశంగా మాట్లాడతాం, ఇదిగో ఇది మీ దగ్గర భద్రంగా ఉంచండి, మేం వెళ్ళి వస్తామని వారు బయలుదేరారు. పంతుకు ముస్లింలు ఇచ్చింది ఒక పటం, పత్రికలలో చుట్టి దారాలతో కట్టబడి ఉంది. అంత భద్రంగా దాచిన వస్తువు ఏమై ఉంటుందో అని ఆయన ఆ కాగితాలను విప్పి చూస్తే అందులో సాయిబాబా ఫోటో. అది చూసిన ఆయన ఆనందానికి అవధుల్లేవు. బాబా, ప్రతిమా రూపంలో సాక్షాత్కరించావా అంటూ కళ్ల వెంట ఆనందాశ్రువులు జారుతుండగా సాయి ఫోటోని శిరస్సుపై ఉంచుకుని బాబా కోసం ఏర్పాటు చేసిన ఆసనంపై ఉంచాడు. అది పటమనే విషయాన్ని మరచి అతను స్వయంగా బాబా అక్కడ ఉన్నట్లు భావిస్తూ బాబా పాదాలకు నమస్కరించి, బాబా చాలా ఆలస్యమైంది, సావకాశంగా కూర్చుని భోజనం చేయండి. బాబా ఎండలు ముదిరాయి, ప్రయాణపు బడలిక బాగా ఉండి ఉంటుంది. బాబా వంటకాలు ఎలా ఉన్నాయి, మీకు ఇష్టమైన పేణీలు కాదనకుండా తినాలి. ఇలా ఆయన బాబా స్వయంగా వచ్చి తన ఇంట భోజనం చేస్తున్నట్టు ఆ భక్తుడు తన్మయత్వంతో సంతృప్తి చెంది బాబాకు విశ్రాంతి కోసం మెత్తని పాన్పు ఏర్పాటు చేసి తర్వాత భార్యతో పాటు తను భోజనం చేశాడు. యద్భావం తద్భవతి. మన భావాలు ఎలా ఉంటాయో ఫలితాలు అలాగే ఉంటాయి. ఆ హోలీ పండుగ రోజు బాబా హేమాద్ పంతు ఇంట ప్రతిమా రూపంలో భోజనం చేసి పట్టు పాన్పుపై పవళించాడు. ఇది ఒక అద్భుతమైన సంఘటన. బాబా దీవెనలు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ అసలు ఆ ఫోటో పంతు ఇంటికి ఎలా వచ్చిందనేది మరో వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. ధన్యవాదాలు.